This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. కేంద్ర ప్రభుత్వంలోని అనేక రక్షణ సంస్థలకు, కేంద్ర ప్రభుత్వంలోని శాఖలకి చట్టాలు తయారు చేసి వాటికి మరింత వన్నె తీసుకొచ్చారు ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు. నాల్సర్ యూనివర్సిటీ రిజిస్టర్గా, వైస్ ఛాన్సలర్గా ఉంటూ కేంద్ర ప్రభుత్వానికి చట్టాలు రూపొందించి ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
ప్రైమ్ మినిస్టర్ 2016లో మోడీ గారు ఒక కమిటీ అపాయింట్ చేశాడు. ఏంటి, మనకు స్పేస్ చట్టం కావాలి, స్పేస్ లా కావాలని. ఇస్రో, పార్ట్ ఆఫ్ ఇస్రోలో నేను కూడా పోయి నాకు కాంట్రిబ్యూషన్ అంతా చేసి మేము స్పేస్ లా చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేసినాము. ఈరోజు మీరు గూగుల్లో కొడితే అది స్పేస్ యాక్టివిటీస్ బిల్ 2017 అని ఉంటుంది. అది అందులో నా పాత్ర చాలా ఉంది. గత 30 సంవత్సరాల నుంచి నేను టైమ్ అండ్ అగైన్ నేను నా రైటింగ్స్ను గవర్నమెంట్ రికగ్నైజ్ చేయడం అవసరం ఇవ్వాలి. సో ఆ రకంగా అది చిన్న నా వంతుగో మన కంట్రీకి ఇలాంటి చట్టం చేసే అటువంటి భాగ్యం, అదృష్టం నా ద్వారా నేను అందులో పార్టిసిపేట్ చేయడం, really I feel it's an proud for me.